హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో baalamrutam pindito halwa ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్దీ రెసిపీ అండి. బాలామృతం పిండిలో కాల్షియం, విటమిన్స్ అనేవి అధికంగా ఉంటాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడూ ఒకేలాగా పిండి తిని తిని బోర్ కొడితే ఒకసారి ఇలాగా హల్వా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక కప్పు బెల్లానికి రెండున్నర కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బెల్లం వేసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. బెల్లం బాగా కరిగితే సరిపోతుంది. ఇక్కడ మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదు. బెల్లం ఒక కప్పు సరిపోతుందండి. ఆల్రెడీ పిండి అనేది లైట్గా స్వీట్గానే ఉంటుంది. సో ఒక కప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఇంకా ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి బెల్లం వాటర్ని. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయిని పెట్టుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యి కానీ నూనె కానీ, లేదంటే హాఫ్ కప్పు రెండు కలిపైనా వేసుకోవచ్చు అండి. నెయ్యి నూనె రెండు కలిపైనా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో ఒకటిన్నర కప్పు వరకు బాలామృతం పిండిని కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే నెయ్యి వేసుకున్నామో అదే కప్పుతో బెల్లం, బాలామృతం పిండి కూడా వేసుకోవాలి. సేమ్ ఈక్వల్గా ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తీసుకోవాలి అన్నీ కూడా. బాలామృతం పిండిని ఈ విధంగా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగిన తర్వాత పిండి అనేది లైట్గా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు మనం ఇందాక కరిగించుకున్నటువంటి బెల్లం వాటర్ని కూడా ఈ విధంగా స్ట్రైనర్తో వడపోసేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకుంటే పిండి అనేది ఉండకట్టేస్తుంది. సో కొద్ది కొద్దిగా ఈ బెల్లం వాటర్ అనేవి వేసుకుంటూ ఉండాలి, వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కాస్త దగ్గర పడేంత వరకు కూడా బాగా కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత అప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా కలుపుతున్నప్పుడే ఒక రెండు మూడు నిమిషాల్లోనే మనకి బాగా దగ్గర పడిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవద్దు. ఇది చాలా ఉడకాలి, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకైనా పడుతుందండి ఇది ఉడకడానికి. లోపల వరకు కూడా చక్కగా ఉడకాలి. ఇది ఉడికేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మనకి ఇందులో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుందండి. అప్పుడు మనకి కంప్లీట్గా హల్వా అనేది అయిపోయినట్టు. ఇలా బాగా దగ్గర పడిన తర్వాతే నెయ్యి రిలీజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడిన తర్వాత లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితేనే ఈ హల్వా అనేది చక్కగా ఉడుకుతుంది, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పులను కూడా వేసేసుకోవాలి.
వేసుకొని బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాలామృతం పిండితో ఇదివరకు మన ఛానల్లో రెండు వీడియోస్ ఉన్నాయండి. ఒకటేమో బూరెలు, అలాగే ఒకటేమో బాలామృతం పిండితో లడ్డూస్ ఎలా చేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియోస్ అనేవి పోస్ట్ చేశాను. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత వేడివేడిగా బౌల్లోకి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ డేస్ వరకు కూడా ఈ హల్వా అనేది పాడవదు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. త్రీ డేస్ వరకు కూడా తినచ్చు మనం హ్యాపీగా. పిల్లలకి చాలా హెల్దీ అండి, పెద్దవాళ్ళైనా సరే హ్యాపీగా తినచ్చు. చాలా హెల్దీ ఫుడ్ ఇది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.